హాయ్ అండి, welcome to hima's duniya. ఈరోజైతే ఊలు అల్లడం చెప్తానమాట. మొన్న ఒకళ్ళు ఒకళ్ళు కామెంట్ పెట్టారు స్లోగా చూపించండి అని చెప్పి. సో ఇది ఊలు అల్లే సూది అనమాట. ఈ సూదితో మనం ఎలా అల్లాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఊల్ని మనం రెండు చేతులతో, ఒక చేతితో అటు ఇటు పట్టుకుని లెఫ్ట్ నుంచి రైట్కి రాకూడదండి, రైట్ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. సో ఇప్పుడు కిందన ఈ రెండు వేలతోటి గ్రిప్ లాగా పట్టుకోవాలి ఫస్ట్ ఒక ఒక రౌండ్ అది. తర్వాత ఈ చూపుడు వేలు ఈ మధ్య వేలుతోటి మధ్యలో లాక్ చేయాలి. అక్కడే అది లాక్ అయిపోతుంది, స్ట్రైట్గా స్టిఫ్గా ఉంటుంది అనమాట. సో ఊల్ని ఎలా, ఈ సూదిని ఎలా పట్టుకోవాలంటే మనం పెన్ ఎలా పట్టుకుంటామో అలాగే పట్టుకోవాలన్నమాట. పట్టుకొని ఇప్పుడు ఒక రింగ్ అయితే వేసుకోవాలి. ఊలు మీద సూది మీద నుంచి ఊలు లాగాలి. లాగిన తర్వాత కిందన ఈ చేతితో పట్టుకోవాలన్నమాట. పట్టుకున్నాక మళ్ళీ ఇంకొకసారి రింగ్ వేసుకొని, ఇందాక ఒక రింగ్ ఉంది కదా ఆల్రెడీ, ఆ రింగ్లో నుంచి ఈ రింగ్ లాగాలి, అంతే. తర్వాత మళ్ళీ కింద గ్రిప్ పట్టుకొని మళ్ళీ ఇంకొక రింగ్ వేసుకొని ఈ రింగ్లో నుంచి ఇంకో రింగ్ లాగండి. మళ్ళీ సూది మీద నుంచి ఒక రింగ్ వేసుకొని ఈ రింగ్లో నుంచి ఆ రింగ్ లాగడం, అట్లా మొత్తం అట్లా చైన్ స్టిచ్ లాగా వస్తుందండి. కిందన ఇక్కడ లాగితే మనకి కిందన ముడి పడిపోతుంది అనమాట. ఇంక మనం సెపరేట్గా ముడేది ఏమి వేయక్కర్లా, ఆటోమేటిక్గా అదే ముడి పడిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్రాసెస్ అండి. రింగ్ రింగ్ వేసుకోవడం, సూది మీద నుంచి ఆల్రెడీ వెనకాల ఒక రింగ్ ఉంటుంది కాబట్టి ఆ రింగ్లో నుంచి ఈ కొత్తగా వేసిన రింగ్ లాగడం, ఇదంతా జడ అల్లికలాగా వస్తుంది అనమాట. మనకి గ్రిప్ కోసం ఇలా చూపుడు వేలికి కొద్దిగా ఊలు చుట్టుకుని ఈ కింద గ్రిప్ కోసం ఇక్కడ ఇక్కడ రెండు వేలతో పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇట్లా ఒక రింగ్ వేసుకోవడం, ఇంకొక రింగ్లో నుంచి లాగడం. ఇది basic అనమాట అండి. basic స్టిచ్ అయితే ఇదనమాట. స్టార్టింగ్ ఊలు నేర్చుకోవడం అనేది స్టార్టింగ్ ఇదే. చిన్నప్పుడు చాలా నేర్చుకునే వాళ్ళం అండి, చాలా అల్లేవాళ్ళము. ఇప్పుడైతే మళ్ళీ అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కొంతమంది, సో వాళ్ళ కోసం చూపిస్తున్నాను అనమాట. సో ఇదంతా అలా అల్లిందే, ఇదంతా చైన్ స్టిచ్ వచ్చినట్టు వస్తుందండి. సేమ్ జడ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది మనకు చూడ్డానికి. సేమ్ మొత్తం ఇలాగే అల్లుకోవాలండి. ఫస్ట్ basic అయితే ఇదే అనమాట. ఇది వచ్చిందంటే మనం చాలా చాలా డిజైన్స్ చేసుకోవచ్చు, చాలా రకాలు అల్లుకోవచ్చు. మనం బొమ్మలకి, టీపై మీదకి, తర్వాత డైనింగ్ టేబుల్ మీదకి, టీవీ మీదకి, ఏసీ మీదకి, దేని మీదకైనా మనకు కావాలంటే మిషన్ మీదకి, దేని మీదకైనా వేసుకోవచ్చండి. ఇదంతా మొత్తం ఇలాగే అల్లుకోవాలి. ఇది స్టార్టింగ్ మొత్తం ఇది వచ్చిందంటే మొత్తం అన్నీ వచ్చేసినట్టు. ఇప్పుడు ముడి వేయడం చూపిస్తున్నాను చూడండి. ఒక లాస్ట్ చైన్, ఒక చైన్ వేసాం కదా, దాన్ని మొత్తం ఒక పెద్ద రింగ్లా వేసుకుని లాగాలన్నమాట. లాగిన తర్వాత ఒకటి ఒకవైపు లాగామంటే లూజ్గా ఉంటుంది, ఇంకోవైపు టైట్గా ఉంటుంది. ఆ టైట్గా ఉన్న చోట గట్టిగా లాగామంటే ముడిపడిపోతుంది. ఆ ముడిపడిన చోట కొద్దిగా స్టార్టింగ్లో కట్ చేసేసామనుకోండి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ఇటు సైడ్ నుంచి లాగేయాలి. లాగేసామంటే మొత్తం అక్కడ లాక్ అయిపోతుంది. ఈ చైన్ స్టిచ్ అనేది అలాగే ఉంటుందన్నమాట. సో ఇది ఊలు అల్లడం అనమాట basic. ఇలాంటిదే నేను అల్లింది అక్కడ చూపిస్తాను చూడండి, చిన్నది. ఇలాంటి మనం పిల్లలకి ఫ్రాక్స్ అంటే పిల్లలకంటే సారీ బొమ్మలకి ఫ్రాక్స్ కానీ పిల్లలకు కూడా అల్లుకోవచ్చు మనం. మఫ్లర్సు, తర్వాత స్వెటర్సు, మనకి ఏది ఇంట్రెస్ట్ అయితే అదంతా అల్లుకోవచ్చండి. ఇదిగోండి, ఇది నేను అల్లిందనమాట. టూ కలర్స్తో అల్లాను ఇది. బొమ్మలకి ఇలా ఫ్రాక్లో పెట్టచ్చు, లేదంటే జడ దగ్గర కూడా పెట్టచ్చు అనమాట. సో నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.